మరి ఇరవై నాలుగులో మరి దారుణంగా ఓడిపోవటం కూడా ఆ పూజా ఫలితం అని అనుకున్నట్టుగా, అంటే it may sound illogical but కొన్ని ఫ్యాక్ట్స్ ఇల్లాజికల్గానే ఉంటాయి. మరి ఆ ఆ పూజా ఫలితంగా కొంచెం పూజా నటన అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, ఆ ఫలితంగా మరి ఆయన తిరిగి ఓడిపోయినట్టు కొందరు వారి కుటుంబంలో ఫీల్ అవుతున్నారు. ఏదేమైనా భగవంతుడికి భక్తుల్ని దూరం చేయటంలో కొంతవరకు, ఫర్ ఎగ్జాంపుల్ Tirupati లో వాటర్ బాటిల్ అరవై రూపాయలు, వాళ్ళు అమ్మిందే కొనాలి, అదంతా వైఎస్ఆర్ బ్యాచ్. మరి ఇప్పుడు మార్చారో లేదో, ఇంకా అదే కంటిన్యూ అవుతుందేమో నాకు తెలియదు. కొండ కింద బిస్లరీ వాటర్ ఇరవై రూపాయలు అయితే, అంటే అక్కడ ప్లాస్టిక్ నిషేధించామని అంటారు. ఆ సీసా ఏ అరవై రూపాయలకే సీసా నీళ్ళు, మంచినీళ్ళు ఎందుకు అమ్మాలి? సీసా ఖరీదు పది రూపాయలే, నీటి ఖరీదు ఇంకో పదిహేను రూపాయలు వేసుకున్నా ఇరవై ఐదు రూపాయలకి సీసాలో అమ్మొచ్చు. కానీ అంత కమిషన్ వ్యాపారం అక్కడ. అరవై రూపాయలకి మంచినీళ్ళు. టిఫిన్ చేస్తే మరి క్యాంటీన్ రెంట్లు విపరీతంగా పెంచేశారు, లీజు రెంట్లు రెండు వందల రూపాయలు దోశ దోచేస్తున్నారు. భక్తుణ్ణి దోపిడి, స్టోర్టపురం దొంగల్లాగా దోచేస్తున్నారు అంత దారుణంగా. సో మరి భక్తుడు ఇంత దోపిడీకి గురైతే ఏమవుతుంది? విరక్తి కలుగుతుంది. ఇదేంట్రా బాబు, వేరే నీళ్ళు తాగలేడు, కంపల్సరీగా సుబ్బారెడ్డి గారి నీళ్ళు అరవై రూపాయలు తాగాలి. ఎలా టిఫిన్ తినాలంటే అయితే అన్నదానానికి వెళ్ళాలి, అక్కడ రష్. కొందరు ప్రసాదం తిన్న తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళి తినక్కర్లేదు అనుకుంటారు. ఇక్కడ తింటే రెండు మూడు కాంట్రా రెండు మూడు రెస్టారెంట్లు ఇస్తారు ఫుల్గా. ఒకటి అఫీషియల్ రెంటు, ఇంకోటి అన్అఫీషియల్ దంచుడు. మరి వాళ్ళేమో జనాల మీద పడి తినాలి. మరి రెండు వందల రూపాయలు ఎట్టి టిఫిన్ సాధారణ భక్తులు తినగలరా? మరి ఇటువంటి కష్టాలన్నీ పెట్టేసి గతంలో ఇచ్చే పాలు కూడా ఇవ్వకుండా మరి చాలా దారుణంగా చిత్రహింసలకి, అంటే విచిత్ర హింసలకి భక్తుల్ని గురి చేసి మరి ఎంత డిమాండ్ తగ్గించాలని ట్రై చేసినా అలా కొత్త భక్తులు వస్తానే ఉన్నారు. గతంలో మూడు సార్లు వచ్చేవాళ్ళు ఒకసారి రావచ్చు. బట్ అయినా ఆ స్వామి మహత్యం, వీళ్ళు ఎన్ని కుట్రలు చేసినా సరే వస్తూనే ఉన్నారు. భక్తుల సంఖ్య అయితే ఎన్ని కుట్రలు చేసినా పెరుగుతూనే ఉంది. ఇప్పుడు ఎవరో డొనేషన్ ఇచ్చారు, ప్రతి బిల్డింగ్ ఎవరో ఇస్తే కట్టారు. వీడు అద్దెందుకు పెంచాలని నా తెలియగలుగుతాను. జెరూ జెరూసలం వెళ్తే రాయి తీస్తావా? మక్కా వెళ్తే రాయి తీస్తావా? మరి ఇక్కడికి వస్తే ట్యాక్సుల మీద ట్యాక్సులు వేసేస్తావా? సీసా అరవై రూపాయలకు అమ్ముతావా? మరి ఇప్పటికైనా సరే మా ప్రభుత్వం మరి సీసా అరవై రూపాయలకే ఇంకా అమ్మనేస్తుందా? మరి శ్యామలరావు గారు అవన్నీ చూస్తున్నారా నాకు తెలియదు. బట్ మంచినీరుని సాధారణ ధరలకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. అలాగే ఆ రూమ్ రెంట్లు కూడా, అంటే విఐపీలు ఒళ్ళు బలిసిన వాళ్ళు ఒక ఐదు వేల రూపాయలు నువ్వు పది రూపాయలు పదివేలు చేసుకుంటే చేసుకో, కానీ సాధారణ భక్తులకి అలాట్ చేసే ఆ ఏటీజీలు ఇవన్నీ చాలా ఉన్నాయి. వాటికి వెంకటాద్రి ఇవి ఉన్నాయి కదా చాలా, నారాయణాద్రులు, ఇవన్నీ కూడా సడన్గా ఒక ఏసీ వేసేసి రెండు వేలు చేశారు. ఒక ఏసీ వేసేస్తే పదిహేను వందల రూపాయలు రెంట్ ఎలా పెరిగిపోతుందండి. సో ఇది సాధారణ భక్తుడిని, ఆ భక్తుడికి రెండు రూపాయలు మిగిలితే ఏం చేస్తాడు? హుండీలో వేస్తాడు. ఆ హుండీలో వేసి దాన్ని దోపిడీ చేయవలసిన అవసరం ఉంది. వెంకటేశ్వర స్వామి కన్నా డబ్బులు కరువా? రోజుకు మూడున్నర నుంచి నాలుగు కోట్లు డబ్బు వస్తుంది, అయినా ఇంత దోచుకోవటం అవసరం ఉందా? భక్తులకి ఫెసిలిటీస్ ఎలా పెంచాలి? ఇవన్నీ చూడటం మానేసి ఒక ఇబ్బంది పెట్టే కమర్షియల్ ఆర్గనైజేషన్గా గత ఐదు సంవత్సరాల్లో అది మారిందన్నమాట పచ్చి వాస్తవం. ఒక భక్తుడిగా నేను చెప్తున్నా.
దీంట్లో మీరు ఇప్పుడు వాటర్ కోసం చెప్పారు. ఇదే మీ కాన్స్టిట్యున్సీలో వాళ్ళే మేజర్ డోనర్గా రాజీవ్ వెంకటేశ్వర ఫౌండేషన్ నుంచి అత్యధిక ప్యూరిఫై ఆల్మోస్ట్ ఆల్ ఇండియాలో ఎక్కడ లేని విధంగా ఇచ్చారు.
అవును, చేశారు.
దాన్నే మీరు దాన్నే అది ఈ బాటిల్ సిస్టమ్ రాకముందు అదే యూజ్ చేశారు.
ఇరవై ఇరవై కోట్లు ఖర్చు పెట్టారు. అవును,
దాన్ని ఎందుకు టీటీడీ పక్కన పెట్టిందంటే దాన్ని తీసుకురావడానికి మీరు ఏమన్నా ట్రై చేస్తారా?
భక్తుల్ని భగవంతుడికి దూరం చేసే ప్రయత్నంలో అది జరిగింది. ఇప్పుడు కొత్త రాబోయే ధర్మకర్తల మండలి కావచ్చు, ఇప్పుడున్న అడ్మినిస్ట్రేషన్ కొండ మీద వెంకయ్య చౌదరి గారు కానీ, కింద ఉన్న శ్యామలరావు గారు కానీ, మరి ఆ బోర్డు ఎప్పుడు ఫామ్ అవుతుందో మనకు తెలియదు.
మూడు నెలలుగా ఇవాళ రేపు ఇవాళ రేపు అనుకుంటున్నాం. బట్ ఆలస్యమైన మరి అధికారులు అవన్నీ ఇమీడియట్గా యుద్ధ ప్రాతిపదికన టేకప్ చేయాలి. Best quality water treatment plant పెట్టడం జరిగింది. ఆ ట్రీట్ చేసిన వాటర్ని బాటిల్స్ టీటీడీ ఇవ్వచ్చు, ఆ వాటర్ని ఫిల్ చేసి టీటీడీ ఉచితంగా ఇవ్వచ్చు. ఆ సీసాలని మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేయాలి. సీసాకి డిపాజిట్ తీసుకున్నారనుకోండి ఒక ఇరవై రూపాయలు, ఆ సీసాలు ఇచ్చి ఒక కౌంటర్ పెట్టి ఆ సీసాలు ఇస్తారు, ఇరవై రూపాయలు వెనక్కి తీసుకోవచ్చు. That's a great service. మంచినీళ్ళకి యాభై రూపాయలు అరవై రూపాయలు ఏంటండి, ఎవరు సొమ్ము దోచేస్తారు ఇక్కడ? ఇప్పుడు సమ్మర్ వచ్చింది, ఉచితంగా మజ్జిగ ఎంతమంది పెడుతున్నారు చలివేంద్రాల పేరుతో? భక్తుడికి నువ్వు మంచినీళ్ళు బాటిల్ ఇవ్వలేవా? ఎంత తీసుకుంటున్నారు ఆడి దగ్గర? ఆడ బోలు మంది నిలువు దోపిడీ ఇస్తారు. వాళ్ళకి నువ్వు సీసా మంచినీళ్ళు ఇవ్వలేవా? కష్టం, తప్పది. ఎన్నో అసౌకర్యాలకి భక్తుల్ని గురి చేస్తున్న మాట వాస్తవం. ఈ రెండు నెలల్లో ఎంత ఇంప్రూవ్ అయిందో నాకు తెలియదు, ఎందుకంటే నేను నెగ్గిన వెంటనే వెళ్ళా, ఆ తర్వాత కొంత ఆలస్యమైంది నేను వెళ్ళటం. డెఫినెట్గా ఇవన్నీ కూడా నేను ఎండోమెంట్స్ మినిస్టర్ గారికి, ఎందుకంటే అక్కడ ట్రస్ట్ బోర్డు లేదు కాబట్టి ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు కాబట్టి, ఇంకా లేదంటే ట్రస్ట్ బోర్డు వాళ్ళకి ఈసారి నేను ఏమన్నా ట్రస్ట్ కొత్త ట్రస్ట్ బోర్డు వచ్చేలోపు tirupati వెళ్ళటం తటస్థిస్తే నేను శ్యామలరావు అండ్ వెంకయ్య చౌదరి వీళ్ళిద్దరినీ కూడా నేను మీట్ అయ్యి భక్తుల తరపున నేను వాళ్ళకి చెప్పవలసింది చెప్తా. అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు ఏ ప్రభుత్వానికైనా చాలా ముఖ్యం. వాళ్ళ మనోభావాలు హర్ట్ అవ్వబట్టే లేచిపోయింది గత ప్రభుత్వం. ఒక భక్తుడిగా నేను చెప్తున్నా, నేను వెంకటేశ్వర స్వామి భక్తుడిని, అటు సగం దెబ్బైపోయింది, నా మనోభావాలు దెబ్బతీసాయి, అర్థమైందా? అలాగే ఎన్నో కోట్ల మంది మనోభావాలు దెబ్బతీసి తను లేచిపోయాడు. ఎవరో కాదు, జగన్మోహన్ రెడ్డిని ఓడించింది వెంకటేశ్వర స్వామి. ఇది నేను ఖచ్చితంగా చెప్పాలి.
సార్, ఇప్పుడు ఉండి నియోజకవర్గం నుండి టీటీడీ చైర్మన్ గా ఎక్కువ వెంకటేశ్వర ఆశీస్సులు సార్.
అయ్యి వదిలేయండి,
సార్ దీంట్లో ఇప్పుడు నేను అడిగింది నేను అడిగి నేను సమాధానం అడుగుతాను.
చిచ్చి ఈ మనం మాట్లాడకూడదు, వద్దు, చచ్చ అది కరెక్ట్ కాదు,
ఇప్పుడు దీంట్లో ఇప్పుడు మీకు ఇప్పుడు ఏ అయితే అంశాలు లేవనెత్తున్నారో దాన్ని మీకు టీటీడీ బోర్డు చైర్మన్ ఇస్తే దాన్ని సెపరేట్ చేయగలరా సార్?
చిచ్చి చిచ్చి తప్పది, మనం మాట్లాడకూడదు. స్వామి అనుగ్రహం ఎవరికుంటే వాళ్ళకి వెళ్ళిపోతుంది కానీ అది ఒక భక్తుడిగా మనకు అనవసరం అది. బట్ అక్కడ ఉన్న పరిస్థితుల్ని బాగు చేయవలసిన బాధ్యత అందరి మీద ఉంది, భక్తులందరి మీద ఉంది. ఒక భక్తుడిగా అది నా మీద ఉంది. నేను ఒక బాధ్యత గల ఎమ్మెల్యే పదవిలో ఉన్నాను కాబట్టి ఎమ్మెల్యే అంటే ఉండి ఎమ్మెల్యే అంటే ఉండికే ఎమ్మెల్యే కాదు. I got the responsibility to bring every fact to the concern department. నేనేమి ఉండికే గిరిగీసు కూర్చోను, నేను ఉండి ఎమ్మెల్యే అని. రాష్ట్రంలో ఉన్న ఏ ప్రజల ఇష్యూ అయినా సరే I can take it up.